కన్నయ్యా నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా. కన్నయ్యా నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా. నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే, నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే, నన్ను గనినంత నిందింతురే. కన్నయ్యా నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా. గుణమెంచలేనింట నన్ను పడవేతువా, నన్ను వెలివేయు వారికే బలి చేతువా. గుణమెంచలేనింట పడవేతువా, నన్ను వెలివేయు వారికే బలి చేతువా. చిరి చూసుకొని నువ్వు మురిసేవయ్యా, చిరి చూసుకొని నువ్వు మురిసేవయ్యా, మంచి గుడి చూసుకొని నన్ను మరసేవయ్యా. కన్నయ్యా నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా. బంగారు మనసునే పసగినావు, అందు అందాల గుణమునే పొదిగినావు. బంగారు మనసునే పొసగినావు, అందు అందాల గుణమునే పొదిగినావు. మోముపై నలుపునే పులిమినావు, మోముపై నలుపునే పులిమినావు, నన్నేలా బ్రతికించదలసినావు. కన్నయ్యా నల్లని కన్నయ్యా, నిన్ను కనలేని కనులుండునా. నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే, నన్ను గనినంత నిందింతురే. కన్నయ్యా నల్లని కన్నయ్యా.